నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఐదేళ్ల జగన్ పాలనలో గంజాయి, మత్తు పదార్థాలు, ఎర్రచందనం అక్రమ రవాణాలో ఏపీ అగ్రస్థానంలో ఉండేది. ఏపీలో గంజాయి కారణంగా యువత నిర్వీర్యమైపోయింది. గంజాయి రాష్ట్రం నుంచి దేశమంతా అక్రమ రవాణా సాగేది. ఎక్కడ పట్టుబడినా నిందితుల వెనక ఏపీ పేరే వినిపించేది. ఇది రాష్ట్ర ప్రజలకు ఇబ్బందికరంగా ఉండేది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో గంజాయి అక్రమ రవాణాలో ఏపీ టాప్లో నిలిచి అపఖ్యాతిని మూటగట్టుకుంది. కూటమి పాలనలో గంజాయి అక్రమ రవాణా సాగు నియంత్రించేందుకు chandrababu సర్కార్ కఠిన చర్యలు తీసుకుంటుంది. రాష్ట్రమంటే యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. సాధారణంగా IT పరిశ్రమలు, విద్య, వ్యవసాయం వంటి రంగాల్లో అభివృద్ధి సాధించేందుకు రాష్ట్రాలు పోటీ పడతాయి. జగన్ ఐదేళ్ల పాలనలో ఈ రంగాల్లో ఏపీ అట్టడుగున ఎక్కడో ఉంది. కానీ గంజాయి రవాణాలో మాత్రం మొట్టమొదటి స్థానం సాధించింది. గంజాయి సాగు సరఫరాకు కేంద్రంగా విశాఖ మన్యం మారిందని సాక్షాత్ ఎన్సీబీ నివేదికలో పేర్కొందంటే ఏపీ ఇమేజ్ ఎంతగా డ్యామేజ్ అయిందో అర్థం చేసుకోవచ్చు. వాడవాడలా చిల్లర కొట్లు, కాలేజీల్లో కూడా గంజాయి దొరుకుతుంది. దానికి ఆనాటి పాలకుడు జగన్ అసమర్థతే కారణమని చెప్పాలి. రాష్ట్రంలో మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డ బాధితుల సంఖ్య గత ఏడాది చివరి నాటికి సుమారు ఇరవై మూడు లక్షలు. గత జగన్ ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా మైనర్లు, విద్యార్థులు యువత మత్తుకు బానిసలుగా మారారు. ఈ మహమ్మారిని నిర్మూలించటం chandrababu సర్కారు ముందున్న అతిపెద్ద సవాల్. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే వరకు ఆంధ్రప్రదేశ్ గంజాయి వనంగా మారిపోయింది. జగన్ ప్రభుత్వం ఉదాసీనత, వైసీపీ నాయకుల కమిషన్ల కక్కుర్తితో వాడవాడలకు గంజాయి రవాణా విస్తరించింది. ఎంతో మంది విద్యార్థులు, యువత, మైనర్లు మత్తుకు బానిసలయ్యారు. గంజాయి మత్తును వదిల్చటం కూటమి సర్కార్కు సవాల్గా మారింది. అందుకోసం మంత్రివర్గం ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. పోలీస్ అధికారులు గంజాయి దందాపై ఆరా తీస్తున్నప్పుడు అనేక సంచలన విషయాలు బయటపడుతున్నాయి. ప్రభుత్వం గంజాయి పైన హోంమంత్రి అనిత నేతృత్వంలో విద్య, వైద్య, గిరిజన, ఎక్సైజ్ మంత్రులతో ఉపసంఘాన్ని ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. మంత్రుల కమిటీ ఓ ఐజీ నేతృత్వంలో యాంటీ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. మత్తు ముఠాలపై నిఘా పెట్టడం, సూత్రధారులు ఆచూకీ కనిపెట్టడం ఈ టాస్క్ ఫోర్స్ పని. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఇతర రాష్ట్రాలకు వెళ్లి ఎర్రచందనం స్మగ్లర్లపై దాడి చేసిన తరహాలో గంజాయి స్మగ్లర్లపై దాడులు చేయటం, స్మగ్లర్ల ఆస్తులు గుర్తించి జప్తు చేయటం, మత్తు మాఫియాతో సంబంధాలున్న ప్రతి ఒక్కరికి ఉచ్చు బిగించడం వంటి చర్యలు చేపట్టేందుకు ప్రణాళిక సిద్ధం చేసింది. అంతేగాక వర్షాలు పడుతున్న ఈ సమయంలో అసలు గంజాయి సాగే చేయకుండా అడ్డుకోవటం, గిరిజనులకు ప్రత్యామ్నాయ ఉపాధి చూపించటం, గంజాయి విత్తనాలు సాగు పెట్టుబడి ఇస్తున్న దళారులకు సంకెళ్లు వేయాలని నిర్ణయించింది.
ఏపీ వ్యాప్తంగా ఇరవై ఐదు వేల కోట్లు మత్తు వ్యాపారం జరుగుతుందని అంచనా వేశారు. దీనిని అరికట్టడం కోసం వెంటనే కార్యాచరణ ప్రారంభించింది chandrababu సర్కార్. ఏపీలో ఎక్కడ నేరాలు, ఘోరాలు, అఘాయిత్యాలు జరిగినా దాని వెనక గంజాయి మత్తు కనిపిస్తుంది. నాటి పాలనలో వైసీపీ నాయకులు స్మగ్లర్లతో కుమ్మక్కై సాగును ప్రోత్సహించి లాభపడ్డారు. మత్తు ముఠాలు విద్యా సంస్థలే లక్ష్యంగా యువతపై గురిపెట్టాయి. ఈ విష సంస్కృతి రోజు రోజుకు విస్తరిస్తూ రాష్ట్రంలో పాఠశాలలు కూడా వ్యాప్తించింది. విద్యార్థుల బ్యాగుల్లో గంజాయి, గంజాయితో చేసిన చాక్లెట్లు కనిపిస్తున్నాయన్న ఫిర్యాదులు స్వయంగా హోంమంత్రి అనితకే అందాయంటే పరిస్థితి ఎంతగా చేదాటిపోయిందో అర్థం చేసుకోవచ్చు. మాదక ద్రవ్యాల బాధితుల్లో మైనర్లు సుమారు పదిహేడు శాతం మంది ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో దేశవ్యాప్తంగా ఎన్సీబీ ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల కిలోల గంజాయి స్వాధీనం చేసుకోగా ఇందులో ఏపీ వాటా రెండు లక్షల కిలోలు అంటే సుమారు ఇరవై ఏడు శాతం అంటున్నారు. రెండు వేల ఇరవైలో దేశవ్యాప్తంగా ఎన్సీబీ ఐదు పాయింట్ ఎనిమిది రెండు లక్షల కిలోల గంజాయి స్వాధీనం చేసుకోగా ఇందులో ఏపీ వాటా తొంభై ఎనిమిది వేల కిలోలు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో అత్యధిక గంజాయి పట్టుబడ్డ రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రభాగాన నిలిచింది. రెండు వేల ఇరవైలో రెండో స్థానంలో ఉంది. జగన్ పాలనలో డిఆర్ఐ, ఎన్సీబీ, సెబ్, పోలీసు విభాగాలన్నీ కలిపి తనిఖీల్లో గత ఏడాది చివరి నాటికి ఏడు లక్షల కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నాయి. ఒక్క విశాఖ మన్యం నుంచే ఏటా లక్ష కిలోల గంజాయి ఏపీలో పలు జిల్లాలతో పాటు దేశంలోని పలు రాష్ట్రాలకు రవాణా అవుతుంది. అయితే ఏపీ నుంచి రవాణా అవుతున్న గంజాయిలో దేశవ్యాప్తంగా పట్టుబడుతుంది మాత్రం స్వల్ప భాగమే. అంటే గంజాయి స్మగ్లర్లు పుష్ప తరహాలో దొరకకుండా అక్రమ మార్గాలు అనుసరిస్తున్నారని చెప్పాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.